నేను మీ సంధ్యక్కని. ఈరోజు చేజర్ల మండలం బొగ్గలవారి కండ్రికలో గజ్జె పూజ కార్యక్రమం జరుగుతున్నది. అదేవిధంగా మన ఆర్కెస్ట్రా బృందము అందరూ కూడా మన తెలంగాణ నుంచి ఆర్కెస్ట్రా బృందం కూడా, సంధ్యక్క కోలాట బృందము, అదేవిధంగా ఆర్కెస్ట్రా బృందం కూడా రావడం జరిగింది. మరి ముందుగా అన్నకి కళాభివందనాలు, అదేవిధంగా మన ప్యాడ్ రాజేష్కి కూడా కళాభివందనాలు, అదేవిధంగా తమ్ముడు అనిల్కు కళాభివందనాలు, తమ్ముడు శివ కీబోర్డు కళాభివందనాలు తమ్ముడు, అదేవిధంగా అన్న డప్పిస్టు సైదన్నకు కూడా కళాభివందనాలు. ఎంత దూరమైనా కానీ రిస్క్ తీసుకోకుండా నా కోసం మరి అంత దూరం నుంచి ఎంతో బరువు వేసుకొని అన్నీ కూడా తీసుకొని రావడం జరిగింది. మీరందరూ కూడా మా యొక్క ప్రదర్శనని ఆశీర్వదించండి. బొగ్గలవారి కండ్రికలో మరి కోలాట ప్రదర్శన అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఈరోజు మరి ఇంత చాలా హ్యాపీగా ఉన్నాం మేమైతే. ఈ ఒక్కరోజే ఇక్కడ ఉంటాం, ఆ తర్వాత మళ్ళీ మన తెలంగాణకి రాబోతున్నాము. కాబట్టి మన ఛానల్ సంధ్యక్క ఛానల్ మాత్రం మర్చిపోబాకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోబాకండి.
హాయ్.